ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
గురుస్వామిని ఘనంగా సత్కరించిన శివస్వాములు. గత ఐదు సంవత్సరాల నుండి శివమాల ధార స్వాములకు ఉచితంగా బిచ్చ ఏర్పాటు చేస్తున్న గురుస్వామి. బేతంచెర్ల పట్టణంలోని నంద్యాల ప్రధాన రహదారిలో వెలిసిన దుర్గ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు సోమవారం నాడు శివస్వాముల ఆధ్వర్యంలో గురుస్వామి మాదినేని నారాయణ స్వామి గారిని ఇరవై ఐదు సంవత్సరాల మాలాధారణ పూర్తి చేసుకున్న సందర్భంగా శివస్వాముల ఆధ్వర్యంలో శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించిన శివస్వాములు. అనంతరం శివస్వాములు మాట్లాడుతూ, గురుస్వామి నారాయణ స్వామి వారు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు గత ఐదు సంవత్సరాల నుండి బేతంచెర్ల మండలంలోని శివమాలాధారణ స్వాములందరికీ ఉచితంగా బిచ్చ ఏర్పాటు చేయడం జరుగుతుంది.